పౌర సరఫరాల శాఖ నుంచి, అదేవిధంగా గిరిజన కార్పొరేషన్ నుంచి ఉన్న డిఆర్డిఓలు గిరిజన ప్రాంతాల్లో పౌర సరఫరాల శాఖ నుంచి మరియు గిరిజన కోఆపరేటివ్ వ్యవస్థ నుంచి ప్రతి ప్రాంతంలో కూడా, ప్రతి గ్రామంలో కూడా వారికి ఏ విధంగా రేషన్ అందుతోందనే దానిపైన క్షేత్రస్థాయిలో అధ్యయనం చేయడానికి కోసం ఈరోజు పర్యటిస్తూ ఉన్నాం. మినలూరు గ్రామంలో దాదాపు 449 కార్డులు, అందులో సుమారు 60 మందికి ఇంటింటికి వెళ్ళి దివ్యాంగులు కానివ్వండి, 65 సంవత్సరాలు నిండిన వారు కానీ, వారందరికీ కూడా మా సంస్థ ద్వారా, ఇక్కడ ఉన్న ఈ వ్యవస్థ ద్వారా ప్రతి నెల 26వ తారీఖు నుంచి 30 తారీఖు వరకు ఇంటికి డెలివరీ, 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు ఇక్కడ ఈ దుకాణం తెరిచుండే విధంగా వాళ్ళు ఇక్కడికి వచ్చి వాళ్ళకి కావాల్సిన సరుకులు, వీటితో పాటు జీసీసీ నుంచి మేము అందిస్తున్న అనేక సరుకులు కొనుగోలు చేసుకునే విధంగా వాళ్ళకి చక్కటి అవకాశం కల్పించారు. రాబోయే రోజుల్లో ఈ వ్యవస్థను ఇంకొంచెం ప్రక్షాళన చేసి ఆధునీకరణ ఆలోచనతోటి తప్పకుండా వీళ్ళందరూ కోరినట్టు వాళ్ళకి కావాల్సిన కొన్ని నిత్యావసర సరుకులు ఇక్కడే తక్కువ ధరకి అందించడానికి తప్పకుండా సంయుక్తంగా కలిసి జీసీసీ ద్వారా, పౌర సరఫరా శాఖ ద్వారా, ఇక్కడ ఉన్న అధికార యంత్రాంగం అందరూ కూడా క్షేత్రస్థాయిలో పర్యటిస్తున్నప్పుడు మాకు వస్తున్న ఈ సమాచారం ప్రజాప్రతినిధులుగా మేము అందరం కూడా ఒక బాధ్యతతోటి పనిచేయాలన్న ఆలోచనతోటి కూటమి ప్రభుత్వం చేపట్టిన ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా మహిళలు హర్షించారు. దీపం పథకం గురించి కూడా నేను అందరితో మాట్లాడాను. ఇక్కడ ఖచ్చితంగా ఇంటింటికి డెలివరీ చేయాల్సిందే. ఎవరైతే ఈ గ్యాస్ ఏజెన్సీ ఇంటికి డెలివరీ చేయకుండా పాపం వీళ్ళని పాడేరు వరకు వచ్చి తీసుకెళ్లే పరిస్థితి ఇచ్చారో ఈ దీపం కింద, వాళ్ళపైన తక్షణమే ఈరోజు యాక్షన్ తీసుకుంటాం. ఇది అట్లా ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, కేంద్రంలో నరేంద్ర మోడీ గారి సహకారంతో మనం ఇంటింటికి మహిళలకి ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు అందిస్తున్నాం. అందులో ఎక్కడ కూడా పొరపాటు జరగకూడదు. అనవసరంగా వాళ్ళపైన ఈ డెలివరీ కోసం వస్తున్న వాళ్ళు తీసుకున్న ఈ డబ్బుల్ని ఈ దీపం పథకం కింద మాత్రం అది జరిగే ప్రసక్తే లేదు. తప్పకుండా వాళ్ళపైన మేము చర్యలు తీసుకుంటాం. ప్రతి ఒక్కరి మహిళలకి నేను హామీ ఇస్తున్నాను. గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం మన రాష్ట్రంలో మరింత మన గిరిజన ప్రాంతాలను అభివృద్ధి చేయడానికి కోసం అహర్నిశలు అందరం కూడా కృషి చేస్తూ ఉన్నాం. ఇంకా మెరుగైన అవకాశాలు వస్తాయి రాబోయే రోజుల్లో. ఇందాక నేను చెప్పినట్టు ఈ షాపులను కూడా ఇంకా సరుకులు ఎక్కువగా వారికి అందుబాటులో తీసుకురావడానికి, తక్కువ ధరకు తీసుకురావడానికి కోసం మా వంతు మేము కృషి చేస్తాం.
అంటే ఏం లేదు సార్, గతంలోనే ఇంటింటికి వెహికల్స్తో సప్లై చేసేవారు. ఇప్పుడు ఏజెన్సీ ప్రాంతాలు ఏంటంటే మారుమూల ఒక డిపో ఉన్నదంటే నాలుగైదు విలేజ్లు, 10 విలేజ్లు కలిపి అక్కడే రావాల్సిన పరిస్థితి ఏర్పడ్డది.
వాళ్ళకి నీరెస్ట్ దగ్గరగా ఏమైనా డిపోలు ఏమైనా పెంచే ఆలోచన చేస్తున్నారా?
69 నూతనంగా సబ్ డిపోలు ఏర్పాటు చేశాం. వీటితో పాటు ఇప్పుడే నేను మాట్లాడిన అధికారులకి కమాండర్ జీపులు పెట్టుకుని ఒక సిస్టమేటిక్ విధానంలో ఎక్కడైనా సరే కిలోమీటర్, 2 కిలోమీటర్లు దాటి వెళ్లాల్సిన పరిస్థితి ఎవరికి వచ్చినా కూడా వీళ్ళే స్వయంగా వెళ్ళి డోర్ డెలివరీ చేసేటట్టు ఆ ప్రక్రియ కూడా ప్రారంభించబోతున్నాం. దానికి సరైన అనుమతులు ఇవ్వడం జరిగింది. ఆ విధంగానే కానీ ముందుకెళ్తాం. గతంలో కూడా ఎప్పుడు కూడా ఎండియు వ్యాన్లు ఇంటింటికి వచ్చి డెలివరీ చేయలేదు. మహిళలందరూ కూడా చాలా సంతృప్తికరంగా ఈ మార్పును వాళ్ళు హర్షిస్తున్నారు, ఆహ్వానిస్తున్నారు. షాపుల ద్వారా ఎప్పుడంటే వాళ్ళకి అప్పుడు అనుకూలంగా పనులు మానేయకుండా 15 రోజుల్లో ఎప్పుడంటే అప్పుడు వాళ్ళు పోయి తెచ్చుకునే అవకాశం ఈ ప్రభుత్వం కల్పించింది. ఎండియు వ్యాన్లో వచ్చి ఒక అరగంట గంట ఉండి వెళ్ళిపోయేవాళ్ళు. ఆ పరిస్థితి ఈరోజు లేదు. ఎక్కడైనా అసౌకర్యం ఉంటే, ఎవరైనా ఇబ్బంది పడుతుంటే తప్పకుండా మా కూటమి ప్రభుత్వం స్పందిస్తుంది. ఆ సమస్యలు తీర్చుకోవడానికి ఈరోజు పర్యటిస్తున్నాం. మేము రాకుండా ముందే 69 సబ్ డిపోలు మంజూరు చేశాం. ఈ రోజున మా కమిషనర్ గారు, మేము అందరం కూడా పర్యటిస్తున్నప్పుడు ఇప్పుడే నేను సూచనలు చేశాను. తప్పకుండా మనం కమాండర్ జీపులు ఏర్పాటు చేసి వాళ్ళకి ఆ గ్రామాల్లో 1వ తారీఖు నుంచి 5వ తారీఖు లోపే సరుకులు అందే విధంగా ఒక కార్యాచరణ మేము సిద్ధం చేయబోతున్నాం.
అంటే ఏ లేదు సార్, పంచాయతీ హెడ్ క్వార్టర్లో మాత్రమే డిపోలు ఉంటున్నాయి. ఒక్కొక్క పంచాయతీకి 15, 20, 30 గ్రామాలు కూడా ఉంటున్నాయి. దాన్ని ఏమైనా మీరు ఏమైనా ఆలోచన చేస్తున్నారు?
కార్డుల సంఖ్య పరంగా ఆ గ్రామాల్లో కానివ్వండి, ఆ పంచాయతీలో కానివ్వండి, ఎంతవరకు మేము చేయాలో ఖచ్చితంగా వాళ్ళందరికీ ఆ సౌకర్యంలో ఎక్కడ ఇబ్బందులు కలగకుండా చూసే బాధ్యత మేము తీసుకుంటాం, చేస్తాం.